ఓవైపు బంగారం ధర ఆకాశాన్ని అంటుతుంటే మరోవైపు తక్కువ ధరకే బంగారం అని మోసాలకి పాల్పడుతున్నారు కేటుగాళ్లు. ఇక అంతకు మించి విజయవాడలో హాల్మార్క్ చాటున సాగుతున్న బడా స్కామ్ బిఐఎస్ అధికారుల తనిఖీల్లో తెరపైకి వచ్చింది.
మెరిసేదంతా బంగారం కాదు, ముద్రను నమ్మినా అంతేనా? 22 క్యారెట్స్ అని కొంటే చెవిలో క్యాలీఫ్లవర్. విజయవాడలో మెషిన్ పాసిబుల్. ఫేక్ హాల్ మార్క్ తో గోల్డ్ మార్కెట్ షేక్.
గోల్డ్ మార్కెట్లో హాల్ మార్క్ గోల్మాల్కు చెక్ పెట్టారు బిఐఎస్ అధికారులు. ఫేక్ హాల్ మార్క్ తో నాణ్యత లేని బంగారాన్ని విక్రయిస్తున్నారు అనే సమాచారంతో Bureau of India Standards team రంగంలోకి దిగి బిఐఎస్ జాయింట్ డైరెక్టర్ అర్జున్ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ పరిధిలో గోల్డ్ షాపుల్లో ఆకస్మిక తనిఖీలు చేశారు. నగలపై నకిలీ హాల్ మార్క్ ముద్రిస్తున్నట్టుగా గుర్తించారు. కూపీలాగితే కోటేశ్వరరావు అనే వ్యక్తి కీ రోల్ తెరపైకి వచ్చింది. నాణ్యత లేని బంగారం నగలపై లేజర్ మిషన్ తో 22 క్యారెట్ల గోల్డ్ అంటూ నకిలీ హాల్ మార్క్ వేస్తున్న వైనం ఇప్పుడు సోదాల్లో బయటపడింది. కోటేశ్వరరావు అండ్ కోపై కేసు నమోదు చేశారు. లేజర్ మిషన్, ల్యాప్టాప్ సహా ఫేక్ హాల్ మార్క్ ను ముద్రించే సరంజామాను స్వాధీనం చేసుకున్నారు. మెరిసేదంతా బంగారం కానట్టే హాల్ మార్క్ ఉన్నదంత మాత్రాన 22 క్యారెట్ల గోల్డ్ అయిపోదు. బంగారు నగలు కొనుగోలు చేసేటప్పుడు కస్టమర్లు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఒక్కో నగకు పర్టికులర్ గా ఓ ప్లేస్ హాల్ మార్క్ ముద్రిస్తారు. గోల్డ్ రింగ్స్, బ్యాంగిల్స్ కు లోపల, నెక్లెస్, లాకెట్ వంటి వాటికి బయట బిఐఎస్ హాల్ మార్క్ ఉందా లేదా చూడాలి. ఉంటే అది ఒరిజినల్, మరో చోట హాల్ మార్క్ ఉంటే అది ఫేక్. అంతెందుకు, కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే ఒరిజినల్ కు నకిలీకి తేడా తెలిసిపోతుంది. హాల్ మార్క్ విషయంలో ఏ మాత్రం డౌట్ వచ్చినా తమకు సమాచారం ఇవ్వాలని సూచించారు బిఐఎస్ అధికారులు.